బయలుదేరాలా, వెంట వెంటనే రావాలా. జత అయిపోయినంటే జత సిద్ధంగా ఉండాల.
ఏయ్ ఏం పని రా తిరుగుతున్నాయిడా?
ఈ రోజు నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ముక్కపాటి పెద్దనాగభూషణం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏడుకొండల గారు మాసవరం వారిని ఆహ్వానిస్తున్నాము. ముక్కపాటి హరీష్ గారిని ఆహ్వానిస్తున్నాము. ముక్కపాటి హరీష్ గారు రావాలండి. ఎల్లిశెట్టి నాగేశ్వరరావు గారు వైఎన్ఆర్ గారిని క్రీడా ప్రాంగణం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వైఎన్ఆర్ గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. జత పోటీకి వస్తున్నాయి. నాలుగో జత mkm bulls మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, విజయవాడ కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి.
మీరే మూడు కానరాలేదు మా పోయి ఈ మధ్యలో ఉంటలే కానీ ఎట్లుందో అర్థం కావట్లా.
ఈ క్రీడా ప్రాంగణం మొత్తం సీసీ కెమెరాల్లో ఉందండి. మొత్తం 8 సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇక్కడ కొత్తపాలెం వెళ్లే రోడ్ నుంచి సబ్ స్టేషన్ వరకు క్రీడా ప్రాంగణంలో మొత్తం కూడా ఈ ప్రాంగణం మొత్తం కూడా సీసీ కెమెరాల్లో ఉందండి. 8 సీసీ కెమెరాలు ఉన్నాయి మొత్తం. ఎవరి మోటార్ సైకిల్ వాళ్ళే తీసుకెళ్లాలండి. కోర్టులో అటుపక్క ఇటుపక్క కూర్చున్న పిల్లగాళ్ళు జాగ్రత్తగా ఉండాలండి.
నాలుగవ జతగా పోటీకి విచ్చేశాయి mkm bulls మేకా కృష్ణమోహన్ రావు, ఘంటసాల గ్రామం, విజయవాడ కృష్ణా జిల్లా వంజత పశుపోషకులు తిరుపతి రెడ్డి గారు మరియు మోను గారు. పశుపోషకులు తిరుపతి రెడ్డి గారు మరియు మోను గారు.
ఏమంటే లేడీస్ మొత్తం కూర్చోవాలండి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, బ్రహ్మాండమైన జతలు. మొదటి నుంచి కూడా 8వ జత వరకు చూడాల్సిన జతలు ఉన్నాయి, బ్రహ్మాండమైన జతలు. కూర్చోవాలమ్మా అందరూ కూడా కూర్చొని కార్యక్రమం తిలకించాలి. వెనక వాళ్ళు కనిపించట్లేదంటే గోల్ చేస్తున్నారు. ముందున్న వాళ్ళు మీరు నిలబడుతూ కూర్చోవాలమ్మా, కూర్చోవాలి. మహిళా సోదరి వాళ్ళందరూ కూడా క్రీడా ప్రాంగణంలో బొబ్బిలిగడ్డ కుర్రవాళ్ళు అక్కడ మగవాళ్ళని కొంచెం దూరంగా ఉంచాలండి. మహిళా సోదరి వాళ్ళు వస్తున్నారు, అందరూ కొంచెం కిందిగా దూరంగా పంపించాలి.
Hi hi brother.
Kalakonda Tanayya గారు అడిదాలపల్లి వారి తరఫున రావాలండి. నాలుగో జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. అన్ని ప్రదర్శన కార్యక్రమాలకు నిన్న పాలపల్లి విభాగానికి, ఈ రోజు ఉదయం రెండుపల్లి విభాగానికి, ఇప్పుడు మూడో విభాగం మూడో బండ నాలుగు న్యూ కేటగిరి విభాగానికి, అదేవిధంగా రేపు సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి కార్యక్రమాలకు నిర్వాహక కమిటీ సభ్యులకు సహకరించినటువంటి పెద్దలందరూ కూడా, బహుమతి దాతలకు, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ అన్ని రకాలుగా సహకరించినటువంటి దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
ఆడ కూర్చోరు. వెనక వెనక కూర్చో. ఎందుకు కాదు?
ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
రండి అన్న, జత రావాలి, పిలుస్తున్నారు. రండి అన్న బాబు, జత రావాలి, పిలుస్తున్నారు మీ వాళ్ళు.
బహుమతి దాతలందరూ కూడా పేరు పేరున కాకతీయ ఫ్రెండ్స్ యూత్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
13వ తారీఖు పెడతా బ్రదర్. Mellachervu court video update 13వ తారీఖు పెడతా బ్రదర్. ఈ లోపు రెడీ అవుద్ది కోర్టు.
ప్రతి జతకు మెమోంటోలను అదేవిధంగా శాల్వాలు అందిస్తున్నారు. ఉదయ వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు కుమారులు హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెమెంటోలను శాల్వాలు మొత్తాన్ని కూడా అందిస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. అదేవిధంగా ట్రాక్టర్ను ఒక్కపాటి హనుమంతరావు గారు సన్స్ ట్రాక్టర్ ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. దేవస్థాన కమిటీ వారి తరఫున జతలతో వచ్చినటువంటి రైతు సోదరులందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా రుచికరమైన వంటలతో భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. జాగ్రత్త, ఇట్లా లేడీస్ ఉన్నారు, జాగ్రత్త. ఇట్లాంటి
ఎందుకు అడ్డేం లేదు, అడ్డేం లేదు నాకు. అవి ఇటే వస్తాయి.
పెట్టాను చూడు బ్రదర్, మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో ఉంది ప్రైజ్ లిస్ట్ మొత్తం.
మహిళా సోదరీమణులు కొంచెం జాగ్రత్తగా అలర్ట్ గా ఉండాలి.
ఏ సంగతే ఆపట్లేదుగా? ఏ సంగతి సీను బాబు ఆపట్లేదండి? ఏ వెళ్ళిపోతాను, ఆపట్లేదు, ఈ మధ్య రావట్లేదు.
కాలేజీకి.
ఏ సంగతి?
కాలేజీకే పోతున్నా.
ఏడా
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత నాలుగవ జత mkm bulls Meka కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి.
ఎద్దులు అట్టే వస్తే మళ్ళీ వెనక్కి పోవాల్సి వస్తుంది. నేను అట్టే పోతా. రాలే రాలే బ్రదర్.
కొంతమంది చిన్నపిల్లగాళ్ళు వేదిక మీద ఉన్నారు. ఏమైనా వెనక్కి పడతారు, మీరు జాగ్రత్త. వాళ్ళ పేరెంట్స్ ఎవరెవరు ఉన్నారో వేదిక మీద చూసుకోవాలండి. అక్కడ కూర్చున్న జాగ్రత్త. mkm bulls Meka కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ జత కామిశెట్టి శ్రీనివాసరావు గారు, మాసవరం జత, మన ఊరు జతేనండి.
హాయ్ హాయ్ బ్రో, ఏం సంగతి
ఈ జతను అక్షరాల మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల వారు నెల క్రితం అక్షరాల 15 లక్షలు కొనుగోలు చేశారు.
చెప్పు బ్రో.
మన గ్రామం నుంచి వెళ్ళినటువంటి జత ఈ జత.
అబ్బాయి ఆ స్టేజ్ మీద పిల్లలు దిగండి. ఆడికి వస్తే సుయ్యి అన్నది, సుయ్యి అన్నది.
హలో.
డాకు డాకు మహారాజ్.
ఏ ఎవరండ్రు?
కామిశెట్టి శ్రీనివాసరావు గారు మాచవరం వారి దగ్గర నుంచి మన గ్రామం నుంచి గత నెల రోజుల క్రితం వెళ్ళినటువంటి జత ఈ జత అక్షరాల 18 లక్షలు కొనుగోలు చేశారు.
ఏమని? ఏ కాదు
మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, కృష్ణా జిల్లా వారు కొనుగోలు చేశారు మన దగ్గర నుంచి.
కాదు కాదు గురు. ఏ కాదు, ఆహా. కాదు కాదు. ఆహా. లే లే. ఆ.
ముక్కపాటి పెదనాగభూషణం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏడుకొండల గారు మాచవరం రావాలండి.
అదే అదేలే. ఆ. ఆ, రెండు ఒకటే. అదేంది?
శివబాబు విసురయ్య చాలా మొత్తం తీసేయి బాబాయ్, మొత్తం ఓపెన్ చేయి.
రాలా రాలా బ్రదర్, తెలియదు బ్రదర్ మనకైతే ఇంకా న్యూస్ ఏం రాలేదు. గిత్తలు కొన్నారా లేదా?
దత్తన్న యువరథ సారథి శివ గారిని సత్కరిస్తున్నారు. జమ్మిగుంపల సైదయ్య గారు రావాలండి. జమ్మిగుంపల సైదయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
కేటగిరీలో రాలేదు కాబోయా.
ఈ దత్తక పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా జమ్ముగుంపల సైదయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
తెలీదా మనకి? సబ్ జూనియర్లోనా? అయ్యారా బాబు, సబ్ జూనియర్లో వచ్చి ఉంటాయి. సీనియర్స్ లేవు కన్నా. సబ్ జూనియర్ లాస్ట్ జత అయితే 2 జతలు నింపుతున్నావు దాంట్లోనే. సమరసింహాను జూనియర్, సమరసింహాను లయను
6,000 6,000?
జయసింహాను.
వెంటనే ఐదో జతగా కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
తెలియదు నాగార్జున గారండి,
ఈ జత తదుపరి వెంటనే ఉదయం నిర్వహించినటువంటి రెండు పళ్ళు విభాగానికి విజేతలైన రైతు సోదరులతో బహుమతి దాతల చేతుల మీదుగా బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. కొంచెం దూరంగా ఉండండి, మహిళా సోదరులు అలర్ట్గా ఉండాలి.
తెలియదు బ్రదర్. కొన్నారు అని అంటున్నారు కానీ మనకైతే ఇంకా న్యూస్ ఏం రాలేదు.
ఈ జత అనంతరం వెంటనే రెండుపల్లి భాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మీరు లేస్తున్నారు రేపు, మాది ఇంకా ఇంతే.
ఈ ఆవరణ మొత్తం సీసీ కెమెరా నిఘాలో ఉందండి. 8 సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఒక ఫోటో తీయమంటే తీయవు.
సెల్ ఎత్తే తెస్తాం.
చెల్లేడా
రాలే బ్రదర్ ఈరోజు.
Hello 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 MKM bulls Meka Krishnamohan గారు, ఘంటసాల, విజయవాడ మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరావాలా, ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా.
చూడాలండి మధు గారు, రేపు అర్థమవుతుంది. వచ్చాయి సబ్ జూనియర్ అయితే బుల్స్, ఆర్ఆర్కి ఆర్ఆర్ బుల్స్.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరావాలా. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్, కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్, పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా.
నేనేం కాదురా
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరావాల.
ఆహాహా, కేకలు. ఆహాహా. ఐదో జత వారు బయలుదేరాలి, ఆరో జత వారు సిద్ధంగా ఉండాలి. కేక. ఆహాహా.
తిన్నా తిన్నా బ్రో.
నువ్వు కానొత్తావులే బాబాయ్, నువ్వు కానొత్తావులే.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. mkm bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వర్జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆహాహా.
ఇక్కడే బ్రదర్, ఈ ఊర్లోనే కొన్నారు, మాచవరంలోనే కొన్నారు.
పోటీలు మొత్తం పూర్తయిన తర్వాత
ఉన్నాడు కోను పెద్ద ఆయన ఉన్నాడు.
బుద్ధి ఆంజనేయులు గారికి అదేవిధంగా వేణు గారికి మధ్య పోటీ. 11 కొబ్బరికాయలు తల మీద పగలు కొట్టుకుంటే లక్కీ వైన్స్ వారు బహుమతి అందిస్తున్నారు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఉన్నాడు ధర్నా. mkm bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వర్జల పోటీలో ఉన్నాయి.
3000 రూపాయల బహుమతి.
లేడీస్ గారు కూర్చోవాలి అక్క, మీరు కూర్చోవాలి, కూర్చోండి, సర్దుకొని కూర్చుకోవాలి మీరు. ఆహాహా, కేకలు కేరింతలు, కూర్చోవాలి మీరంతా లేడీస్ వారు కూడా కూర్చోండి అక్క. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. mkm bulls మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల విజయవాడ వారి జత పోటీలో ఉన్నాయి. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేతు ఊచకోత పోస్తా. ఆహాహా, జనాలు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. కేక. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేక కృష్ణమోహన్ గారు ఘంటసాల విజయవాడ కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక.
ఐదో జత వారు బయలుదేరావాలా? కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్, కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్, పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జిల్లా బయలుదేరావాలా? కేక. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో చెప్పమంటారా? 1 నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కానీ జనాలు కేకలేలే. కేక. ఆహాహా. అన్న కొంచెం షార్ప్ తగ్గిన, సౌండ్ కొంచెం తగ్గిన. లేడీస్ వారు ఇటు కావాలా? అక్క మీరు ఇక్కడ రాండి అక్క.
10 నిమిషములు ఉన్నది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాకు కొంచెం సౌండ్ పెట్టునా, సౌండ్ సిస్టమ్ కొంచెం సౌండ్ పెట్టాలా, కొంచెం సౌండ్ పెట్టు. ఐదో జత వారు బయలుదేరావాలా?
కేక. ఐదో జత వారు బయలుదేరి రావాలా? ఆహాహా. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు.
నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత బయలుదేరి రావాలి. కాకా బుల్స్ వారి జత ఐదో జత బయలుదేరి రావాలి.
కేక. 10వ రౌండ్ 2500 అడుగుల సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి.